నమస్తే, welcome to SMTV. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సమస్యలే ఉన్నాయని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ అన్నారు. సిపిఎం జిల్లా బృందంతో కలిసి ఆయన ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించి మాట్లాడారు. రోగులకు అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. రోగులకు పూర్తిగా అరకొర వైద్యం అందుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రిపై ప్రత్యేక దృష్టి సారించి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు బట్టుపల్లి అనురాధ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దాసరి పాండు, జిల్లా కమిటీ సభ్యులు మాయాకృష్ణ, భువనగిరి మండల కార్యదర్శి దయ్యాల నరసింహ, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు గడ్డం వెంకట్, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు ఈర్లపల్లి ముత్యాలు, చింతల శివ, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
భువనగిరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రిని సిపిఐఎం పార్టీ బృందం పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలు కూడా వెలుగులోకి వచ్చినాయి. వాస్తవంగా ఇది జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రి కాబట్టి ఇక్కడ సమస్యలు లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానిది, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు. కానీ ఇక్కడ అనేక సమస్యలు దృష్టి వేసినాయి. ఇప్పుడు ఈ జిల్లా ఆసుపత్రి జిల్లా ప్రజల సమస్యటువంటి సౌకర్యాలకు అనుగుణంగా ఆసుపత్రి లేకపోవడం, ఆసుపత్రి ఏమో చిన్నగున్నది, ప్రజలు రాకపోకలు, పేషెంట్స్ రాకపోకలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఈ హాస్పిటల్ని విస్తరింపజేయాల్సిన అవసరం ఉంది. దీన్ని విస్తరించాలన్నప్పుడు ఎక్కడో చోట మళ్ళీ ఆసుపత్రి నిర్మాణం చేయాలి. ప్రధానంగా మాతా శిశు కేంద్రాలను ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం అనేటువంటిది చేస్తే ఇక్కడ ఆ స్థానంలో ఇతర వైద్య సేవలు అందించడానికి అవకాశం ఉంది. అందుకే ఆ డిపార్ట్మెంట్ని వేరుగా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మెడికల్ కాలేజీకి అనుబంధంగా పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు, ఇది చెప్తా ఉన్నారు తప్ప ఆ పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ భర్తీ చేసే పరిస్థితి లేదు. ఇంకా 2 నెలలు ఆగండి, 3 నెలలు ఆగండి, మొత్తం పోస్టులను భర్తీ అయితే అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకే ఏదున్నా మెడికల్ కాలేజీ అనుబంధంగా కావడం అనేటువంటిది చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, రకరకాల సిబ్బంది అంతా కూడా 70-80 మంది సిబ్బంది రావడానికి అవకాశం ఉంది. కానీ అప్పటి వరకైనా దీన్ని రన్నింగ్లో చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు చిల్డ్రన్ సంబంధించినటువంటి డాక్టర్ పోస్టులు 5 కావాలి, కేవలం ఒక్క డాక్టర్ మాత్రమే వైద్యం అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ పేషెంట్స్లో మేము పేషెంట్స్ని అడిగాం, అంటే కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీ మెడిసిన్ బయటికి రాస్తున్నారు. కానీ మెడిసిన్ బయటికి రాయడము ఇంత పెద్ద ఆసుపత్రి పెట్టుకొని ఎట్లా, ఈ విషయాన్ని కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ రకంగా ఇక డాక్టర్స్ అండ్ పేషెంట్స్ రద్దీ పెరుగుతూ ఉంది, ఆసుపత్రి మాత్రం సరిపోవట్లేదు. దీన్ని విస్తరింపజేయడం అనేటువంటిది మొదటి అంశంగా ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ భర్తీ చేయాలి. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఏదైతే ఇస్తున్నారో పేషెంట్స్కి ఇస్తున్నటువంటి ఆ ఫుడ్ సరిగ్గా నాణ్యత ప్రమాణాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇక్కడ గతంలో ప్రైవేట్ ఆసుపత్రుల యొక్క ఒత్తిడి ఈ ఆసుపత్రి మీద ఉన్నది. ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ టెస్ట్ వచ్చినా కూడా బయటికి రాసిన పరిస్థితి గతంలో జరిగింది. అలాగే ఏదైనా పేషెంట్కి సంబంధించి అత్యవసరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ మా వల్ల కాదు, సాధ్యం కావట్లేదని చెప్పని చెప్తున్నారు. అలాగే డెలివరీ పేషెంట్స్ని కూడా గతంలో ఇక్కడ సాధ్యం కాదు అన్నటువంటి పేషెంట్స్ బయట డెలివరీ అయ్యారు, సాధారణ డెలివరీ జరిగింది. అందుకే ఏదున్నా డాక్టర్ నిర్లక్ష్యం కూడా ఇక్కడ కనబడతా ఉంది. ఏదున్నా జిల్లా కేంద్ర ఆసుపత్రిని దీన్ని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చేస్తామని చెప్పిన గత పాలకుల యొక్క వాగ్దానాన్ని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని అమలు చేయాలి. ఆ రకంగా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలి. దీంతో పాటు ఇక్కడ ఏదైతే కమిటీ వేశారో, ఈ ఆసుపత్రికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ కమిటీ వేశారు, ఇందులో అన్ని రాజకీయ పక్షాలకు అవకాశం ఇవ్వాలి. ఇది కేవలం ఒక పార్టీ సంబంధించిన వాళ్ళు ఒకరిద్దరు అన్నట్టుగా ఇది పారదర్శకంగా ఆసుపత్రికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ కమిటీలో సిపిఎం పార్టీ నుండి, సిపిఐ నుండి, మిగతా అన్ని పార్టీల నుంచి ప్రాతినిధ్యం ఉంటే ఇక్కడ ఏదైనా విషయం మాట్లాడడానికి అవకాశం ఉంది. వన్ సైడ్గా ఉండొద్దని చెప్పని చెప్తా ఉన్నాం. ఇది ఇక్కడ జిల్లా కేంద్ర ఆసుపత్రి విషయంలో ఇక్కడ వైద్య సేవలు కాక మెరుగైనటువంటి వైద్య సేవలు లభించకుంటే ఈ సంబంధించినటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.